మాకినేని బసవపున్నయ్య 111వ జయంతి నివాళి కార్యక్రమం విజయవాడ మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి.శ్రీనివాసరావు, పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు డి.రమాదేవి, విజ్ఞాన కేంద్రం బాధ్యులు బిఆర్ తులసీరావు, పి మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం తరపున స్వాగతం తెలియజేస్తూ ఈ బసవపున్నయ్య గారి చిత్రపటానికి పూలమాల వేయవలసిందిగా మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారిని పూలమాల వేయవలసిందిగా కోరుతున్నాం.
అబ్బాయి ఎలాగో చెప్తే దానికి తాడు కట్టారు.
ఇది పట్టుకోండి, దారం పట్టుకొని ఇక్కడ ఉంచండి, ఇక్కడ ఉంది.
అది దారం దారం రామరాజు ఏమండి దారం పెట్టారు. గంట అరగంట కష్టపడి మీరు చెప్పరేంటండి? అరగంట చెక్ చేశారు దాన్ని, ఆయన పక్కన చెప్పట్లా.
జోహార్ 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 జోహార్. సాధిస్తాం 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 సాధిస్తాం. అలాగే మన ఎంబీవీకే ఇన్ఛార్జి తులసిరావు గారిని పూలమాలలు వేసి చిత్రపటాన్ని పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మురళీకృష్ణ గారు.
జోహార్ comrade బసవపున్నయ్య గారు, జోహార్ comrade బసవపున్నయ్య గారు.
జోహార్ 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 జోహార్. కమ్యూనిస్ట్ ఈ కార్యక్రమాన్ని జైన్ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మన ఎంబీవీకే ఇన్ఛార్జ్ తులసిరావు గారిని సమన్వయం చేస్తూ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతాం.
comrades బసవపున్నయ్య గారు గొప్ప స్వాతంత్ర పోరాట యోధుడు, గొప్ప సిద్ధాంతకర్త. అదేవిధంగా ఆయన మరుగున పడినటువంటి సాంస్కృతిక రంగాన్ని మళ్ళీ వెలుగులోకి తీసుకురావడానికి గొప్ప కృషి చేశారు. అందుకని ఆయన పేరు మీద మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రాన్ని స్థాపించి ఈ విజ్ఞాన కేంద్రంలో సాంస్కృతిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, అదేవిధమైన అభ్యుదయ భావాల ప్రచారానికి కూడా ఇది గత 9 సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నాం. ఇది 10వ సంవత్సరంలోకి ఈ రోజున ఏంటంటే మనం చేరుకున్నాం. ఈ సందర్భంగా బసవపున్నయ్య గారి యొక్క వ్యక్తిత్వం, వారి యొక్క కృషిని గురించి, అదేవిధంగా దేశంలో కూడా ఈ రోజున ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన స్ఫూర్తితో మరింత పట్టుదలతో మనం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది అని తెలియజేస్తూ ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారిని మాట్లాడవలసింది.
వాళ్ళు కూడా పూలు వేసామంటే వాళ్ళు కూడా పూలు
అందరూ వచ్చి ఏంటంటే ఈ పుష్పాలు వేసి
వెనకాల
ఏదో టెలిప్రాంప్టింగ్ ఏదో ఒకటి ఉండాలిరా నాయన, ముసలోళ్ళు అయిన తర్వాత.
ఏదో ఒకటి
మా మహిళలు కూడా రండి.
రండి రండి పాస్టర్ రండి అమ్మా.
ఇప్పుడు శ్రీనివాసరావు గారు మాట్లాడతారు.
కామ్రేడ్స్, ఈరోజు comrade మాకినేని బసవపున్నయ్య గారి 111వ జయంతిని మన మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో జరుపుకుంటున్నాము. తులసిరావు గారు చెప్పినట్లుగా ఆయన స్మారకార్థం ఈ విజ్ఞాన కేంద్రం పలు రకాలైనటువంటి యాక్టివిటీస్ చేస్తూ ప్రజల్ని చైతన్యవంతం చేయటానికి వివిధ రకాలైనటువంటి పద్ధతుల్లో ప్రజల్లోకి తీసుకుపోవటానికి, ఆయన ఆశయాలను తీసుకుపోవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మన భారతదేశంలోనే ప్రముఖ సిద్ధాంతకర్త, ఒక మార్క్సిస్టు, శాస్త్రీయమైనటువంటి ఆలోచన ధోరణితో భారతదేశాన్ని ఎలా మార్చాలి, ఎలా ఒక మంచి సమాజాన్ని నిర్మించాలి, దోపిడీ లేనటువంటి, అవినీతి లేనటువంటి, అక్రమాలు లేనటువంటి, నేరాలు లేనటువంటి ఒక మంచి సమాజాన్ని ఎలా నిర్మించాలి అనే దాని మీద ఈ సమాజాన్ని మార్చడానికి అవసరమైనటువంటి సిద్ధాంతాన్ని ఆయన రూపొందించారు.
మార్క్సిస్ట్ పార్టీ నిర్మాతల్లో ఒకరు, కమ్యూనిస్ట్ అగ్రగణ్యులు, ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన సిద్ధాంతవేత్తల్లో ఆయన ప్రముఖులు. దాంతో ప్రత్యక్ష కార్యాచరణలో కూడా ఆయన ఇక్కడ గుంటూరు జిల్లాలో జన్మించి ఇక్కడ విద్యార్థిగా ఉండగానే ఏసీ కాలేజీలో పెద్ద ఎత్తున ఆ రోజు బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటంలో పాల్గొని కాలేజీ నుంచి బహిష్కరణ కూడా గురయ్యారు. అలాగే ఆ రోజు ఉన్నటువంటి కుల వ్యవస్థ, కరుడు కట్టినటువంటి కుల వ్యవస్థకు వ్యతిరేకంగా నిలబడి కుల వ్యవస్థని సవాల్ చేసిన ఫలితంగా అనేక మంది విద్యార్థులు, దళిత విద్యార్థులు కమ్యూనిస్టు ఉద్యమం వైపు ఆకర్షించబడటానికి ఆ రోజు ఆ రకమైనటువంటి యాక్టివిటీ చేశారు. ఆ తర్వాత వ్యవసాయ కార్మికుల్ని కూడగట్టి భూమి కోసం, కనీస వేతనాల అమలు కోసం పోరాడారు. చల్లపల్లి జమీందారు వ్యతిరేక పోరాటంలో కూడా ఆయన చంద్రరాజేశ్వరరావు గారు వీళ్ళందరితో కూడా కలిసి, గుంటూరు బాపనయ్య గారు అందరితో కూడా కలిసి దాంట్లో కృషి చేశారు. వీటన్నిటికీ కూడా కలికి తొరాయి అగ్రగణ్యంగా ఉండేటువంటిది తెలంగాణ సాయుధ పోరాటం. ఆ రోజు నిజాం నవాబుకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఆ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం సాగినటువంటి ఆ పోరాటంలో నాయకత్వ పాత్ర వహించి దాని దిశానిర్దేశనం చేసి ఆ తర్వాత పోరాట విరమణానంతరం ఎత్తుగడలు రూపొందించడంలోను, ప్రపంచంలోనే సాయుధ పోరాటం చేసి దాన్ని విరమించుకొని మరలా పార్లమెంట్ రంగంలోకి వచ్చి నిలదొక్కున్నటువంటి ఏకైక కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో సిపిఐ, ఆ రోజు ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ స్వాతంత్ర తెలంగాణ పోరాటం తర్వాత. అది మన అత్యంత మన విలువైనటువంటి గుణపాఠాలని, తెలంగాణ సాయుధ పోరాట గుణపాఠాలని మన అందరికి కూడా ఆయన అందించారు. ఈరోజు సిపిఐఎం కమ్యూనిస్ట్ ఉద్యమం, వామపక్ష ఉద్యమం బలంగా ఉందనంటే ఎంత అంతర్జాతీయంగా అనేక ఒత్తిళ్లు, కార్పొరేట్ సెక్టర్ యొక్క దాడి, వీటన్నిటిని కూడా ఎదుర్కొని కమ్యూనిస్ట్ ఉద్యమం, ప్రజా ఉద్యమాలు నిలబడటంలో ఆయన మనకు అందించినటువంటి సిద్ధాంతం, ఆయుధం, అది మనకు ఒక సాధనంగా, గొప్ప సాధనంగా ఉంటుంది. మరలా ఈరోజు 35 ఏళ్లలో అసమానతలు తీవ్రంగా పెరిగాయి. అవి ఆర్థిక అసమానతలు, ప్రాంతీయ అసమానతలు, కుల అసమానతలు, లింగ అసమానతలు, ఎన్ని రకాలుగా సమాజం విభిన్నంగా విడిపోవాలో ఆ రకంగా విడిపోతూ ఉంది. దానికి తోడు మత ఉన్మాదం ఈరోజు విజృంభించి హిందూ ప్రతిదానికి హిందూ ముస్లిం రంగు పులిమి మనందరం చూసాం. తాజాగా వందే మాతరం గేయాన్ని, ఒక మహత్తరమైనటువంటి స్వాతంత్రోద్యమ స్ఫూర్తికి చిహ్నంగా ఉండేటువంటి వందే మాత్రాన్ని కూడా మతోన్మాదం చేసి దానికి మత రంగు పులిమి ఒక ఉద్రిక్తతలు, ఘర్షణలు పెంచడానికి ఆ రోజు హిందూ ముస్లిం ఐక్యతకి తోడ్పడిన నినాదం వందే మాతరం. అదే వందే మాతరం నినాదాన్ని ఈరోజు హిందూ ముస్లిం విభజనకి ఈరోజు ఆర్ఎస్ఎస్ సంఘ పరివారం ఉపయోగించుకున్న తీరు చూస్తుంటే దేశం ఏమైపోతుంది? ఇలాంటి పరిస్థితుల్లో బసవపున్నయ్య లాంటి సిద్ధాంతవేత్తలు, పోరాట యోధులు మన సమాజానికి అత్యంత అవసరం. ఈ తరంలో నుంచి మరలా ఆ రకంగా మనం ఒక మేధావుల్ని, పోరాట యోధుల్ని సృష్టించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి అనుగుణంగా ప్రపంచంలో కూడా మార్పు వస్తూ ఉంది. ఈరోజు మన రాష్ట్రంలో మనం ఆ రోజు తెలంగాణ పోరాటంలో భూముల కోసం పోరాడాం. దున్నేవాడికే భూమి అనేది నినాదం ప్రముఖ నినాదంగా ముందుకు వచ్చింది. ఈరోజు ఉన్న భూముల్ని కార్పొరేట్లకు అప్పచెబుతున్నారు. భూ పంపిణీ అంటే ఇప్పుడు కార్పొరేట్లు పంపిణీ చేయటమే. పేదల భూములు లాక్కొని బలవంతంగా, రైతుల భూములు లాక్కొని బలవంతంగా కార్పొరేట్ల కంపెనీకి అప్పచెప్పటం భూ సంస్కరణల కింద ఈరోజు పాలకులు చెబుతున్న పరిస్థితుల్లో భూములు కాపాడుకోవటం ఈరోజు ప్రధానమైనటువంటి కర్తవ్యంగా మనకి ముందుకొచ్చింది. మా భూమి మా హక్కు అనే నినాదంతో రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా మనం పెద్ద ఎత్తున ఈ భూ పోరాటాలు నిర్వహిస్తేనే comrade బసవపున్నయ్య ఆయన ఆశయానికి అది మనం అంకితమైనటువంటి వాళ్ళు అవుతాం. ఆయన ఆశయ స్ఫూర్తితోటి ముందుకు రాబోయే భవిష్యత్తులో మా భూమి మా హక్కు అనే నినాదంతో గ్రామ గ్రామాన ఈ భూ పోరాటాలు నిర్వహించడానికి మొత్తం ప్రజాతంత్ర ఉద్యమం సంసిద్ధం కావాలి. అన్ని ముఖ్యంగా రైతు కార్మిక ఉద్యమాలు, వ్యవసాయ కార్మిక ఉద్యమాలు ఇందుకు సంసిద్ధం కావాలి. అదే మనం ఆయనకి అర్పించగలిగినటువంటి నివాళి అని చెబుతూ సిపిఐఎం రాష్ట్ర కమిటీ తరఫున comrade బసవపున్నయ్య గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాను. జోహార్ comrade బసవపున్నయ్య.
ఇప్పుడు చివరిగా మన కేంద్ర కమిటీ సభ్యురాలు రమాదేవి గారు మాట.
మహత్తరమైనటువంటి తెలంగాణ సాయుధ పోరాటాన్ని నిర్వహించడమే కాకుండా ఒక సైద్ధాంతిక కర్తగా ఈ దేశంలో కార్మికోద్యమానికి బాటలు వేసినటువంటి బసవపున్నయ్య గారి స్ఫూర్తినితో ఈరోజు కార్పొరేట్ శక్తులు ప్రజల మీద జరుపుతున్న దాడుల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వేగంగా ముంచుకొస్తూ ఉన్నాయి. మనందరికీ తెలుసు, లేబర్ కోడ్స్ పేరిట ఇప్పటిదాకా కార్మిక వర్గం సాధించుకున్నటువంటి హక్కులన్నింటినీ కాలన రాస్తూ చట్టాలను తీసుకొచ్చి ముందు పెట్టారు. అంతేకాదు, మతాన్ని ప్రతి సందర్భంలో ఉపయోగించుకోవడం. ఈరోజు ఉత్తరప్రదేశ్ గవర్నరే అఖ్లాక్ని అత్యంత దారుణంగా హత్య చేసినటువంటి కేసును కూడా రద్దు చేయమని చెప్పేసి అడగడం, అట్లాగే అనేక ఘటనల్ని ప్రతిసారి మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కాశ్మీర్లో ఘటనలు మనం చూస్తే ఒకవైపు మత విద్వేషాలను పెంచుతూ ఉంటే మరొక వైపు ప్రజలు మత సామరస్యం కోసం కలిసి ఉండడం కోసం చేస్తున్న కృషి మనకు అర్థమవుతుంది. ఒక జర్నలిస్టు ఇంటిని నార్కోటిక్స్, గంజాయి ఇట్లాంటి వాటిల్లో ప్రమేయం ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారి, బోర్డర్లో ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారి గురించి రిపోర్ట్ రాసినందుకు ఆయన ఇంటిని నాశనం చేశారు. అయితే ప్రక్కనే ఉన్నటువంటి కులదీప్ శర్మ అనేటటువంటి ఆయన తన భూమిని ఆయనకిచ్చి ఈ రకంగా మతం పేరుతో దాడి చేయడం అనేది సహించబోము అని చెప్పేసి చెప్పడం, ఇలాంటి అనేక ఘటనలు మనకు దేశవ్యాప్తంగా కనిపిస్తూ ఉన్నాయి. అందువలన ప్రజా ఉద్యమాలు, ఐక్యత, మత సామరస్యం, కుల వ్యతిరేక పోరాటాలు ఏవైతే ఉన్నాయో వాటిని స్ఫూర్తివంతంగా కొనసాగించడం ద్వారా comrade బసవపున్నయ్య గారికి ఘనమైన నివాళి అర్పిస్తున్నాను. ధన్యవాదాలు. సెలవు మిత్రులారా.
ఇప్పుడు విజ్ఞాన కేంద్రం కార్యదర్శి మురళి గారు వందన సమర్పణ.
బసవపున్నయ్య గారు జయించి 111 సంవత్సరాలు అయింది. ఆ సందర్భంగా మనం ఈ జయంతి కార్యక్రమం క్లుప్తంగా జరుపుకుంటా ఉన్నాం. ఈ నెల 20వ తేదీ సాయంత్రం 5:30 గంటలకు ప్రతి జయంతి సందర్భంగా కూడా ఒక ముఖ్యమైనటువంటి అంశం మీద ఒక ఉపన్యాసం, స్మారక ఉపన్యాసం పెట్టిస్తూ ఉన్నాం. ఇప్పుడు పెద్ద ఓదర కొడుతున్నటువంటి అంశం ఏంటంటే, విశాఖలో సమ్మిట్ జరిగింది, ఇతర దేశాలకు వెళ్ళి పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తున్నారు, అదే అభివృద్ధి అని పుంకాను పుంకాలుగా అన్ని రకాల మీడియాల్లో కూడా అది బాగా ప్రచారం జరుగుతూ ఉంది. దాని వెనకాల ఉన్న అంశం ఏంటనేది చాలామంది తెలవట్లేదు. అందుకని ఆంధ్రప్రదేశ్ పారిశ్రామికీకరణ తీరుతెన్నులు, రాష్ట్ర ప్రభుత్వ విధానం, ఇది వామపక్షాలు కానీ ప్రజా సంఘాలు కానీ శ్రేణులు, ప్రజల్లో పనిచేసే శ్రేణులందరికీ ఈ విషయం అర్థమైతే కౌంటర్గా మనం చెప్పేటువంటి విషయాలు బాగా చెప్పగలుగుతాం. అది 20వ తేదీన పోలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు గారు ప్రత్యేకంగా దాని మీద అధ్యయనం చేసి ఒక ఉపన్యాసం చేయబోతా ఉన్నారు. అందుకని 20వ తేదీ సాయంత్రం 5:30 గంటలకు అందరూ కూడా ఎంబీవీకే ఆడిటోరియంకి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. బసవపున్నయ్య గారి గురించి ఒక మాట చెప్పి నేను వందన సమర్పణ. బసవపున్నయ్య గారు సోవియట్ యూనియన్ దెబ్బతిన్నప్పుడు చాలామందికి, వామపక్షవాదులకి బాధ కలిగించింది, ఆందోళన కలిగించింది. కానీ కమ్యూనిస్ట్ ఉద్యమం అజేయం, ఇది తాత్కాలికమైనటువంటి వెనుకంజ అని చెప్పి ఆయన సైద్ధాంతీకరించి ఆ పార్టీ మహాసభలో పార్టీ పొలిట్ బ్యూరో ఆయన మొత్తం ప్రముఖమైన పాత్ర వహించారు. ఆ రకంగా దాన్ని ఒక క్లిష్ట సమయంలో గట్టిగా నిలబడటం జరిగింది. అదేవిధంగా ఇవాళ కూడా కమ్యూనిస్ట్ ఉద్యమం బలహీనపడింది అని చెప్పని కొంతమంది అదే శాశ్వతం అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ అసలు పెట్టుబడిదారీ విధానం తీవ్రమైన సంక్షోభం ఉంది ప్రపంచంలో. దానికి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమాలు అమెరికాలో సైతం నో కింగ్స్ అనే పేరుతో లక్షల మంది బయటకు వచ్చారు. మోడీ చేస్తున్నటువంటి ఆ సంక్షోభాన్ని తట్టుకోవడానికి సుంకాలు వేస్తున్నాడు, దాని మీద పెద్ద ఎత్తున వ్యతిరేకత అమెరికాలో సైతం వచ్చింది. కాబట్టి ఇటువంటి సంక్లిష్ట పరిస్థితులు కమ్యూనిస్ట్ ఉద్యమంలో ఉంటాయి. ఎప్పుడు కూడా దాన్ని ఎదిరించి పోరాటమే నిజమైన కమ్యూనిస్ట్ యొక్క లక్షణం. అటువంటి సిద్ధాంతాన్ని అందించినటువంటి వ్యక్తి బసవపున్నయ్య గారు. కాబట్టి రానున్న రోజుల్లో సోషలిజం తప్ప ఈ పెట్టుబడిదారీ సంక్షోభాన్ని మరో పరిష్కారం వాళ్ళు ఎప్పుడు కూడా చూపించలేరు, ఎక్కడా చూపించలేదు కూడా. అందుకని ఆ ఆత్మవిశ్వాసంతో మనం పనిచేయాలని చెప్పి కోరుతూ ఈ జయంతి సభకి రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు, కేంద్ర కమిటీ సభ్యులు రమాదేవి గారు, రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యులు, వివిధ ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా స్వల్ప సమయంలో వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం.